తన గానామృతంతో తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఘంటసాలపై అమితమైన అభిమానం కలిగిన అభిమానులు, కళాకారులు ప్రతి నెల ఒకటవ తేదీన తిరుపతిలోని ఘంటసాల విగ్రహానికి నివాళి అర్పిస్తూ ఉంటారు. అందులో భాగంగా గురువారం ఉదయం ఘంటసాల అభిమానులు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘంటసాల విగ్రహాన్ని నీటితో శుద్ధి చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం ఘంటసాల అభిమాని చంద్రశేఖర్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. ఘంటసాల గారు గానగంధర్వుల మహానుభావుడికి ప్రతి నెల ఒకటవ తేదీ మన గుండాల గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాయలసీమ సేవా సమితి కార్యక్రమంలో మన ప్రతి నెల ఒకటో తేదీ అభిషేకము, స్వామివారికి పూలదండ వేసి నమస్కారం చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కళాకారుని మామూలుగా ప్రతి నెల ఒకటో తేదీ కళాకారుని సన్మానిస్తాము. చంద్రశేఖర్ గారు ఈ ఈ యొక్క ఈ ఈరోజు చంద్రశేఖర్ గారు కళాకారుని సన్మానించుకుంటున్నాము. ఓం నమో వెంకటేశ్వర.